ఇప్పుడు ఇంకొక కామన్ కండిషన్ sciatica లేదా బ్యాక్ ఏక్. ఈ బ్యాక్ ఏక్ రాని వాళ్ళు లేదా ఈ sciatica తో సఫర్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి ఏజ్ గ్రూప్ లోనూ ఈ నడుము నొప్పి అనేది ఉంటుంది. ఈ sciatica కి ఎటువంటి వైద్యం ఉంది తెలుసుకుందాం.
మీరు అన్నట్టు బ్యాక్ ఏక్ ఈవెన్ పెద్ద వయసు వారిలోనే కాదు, చిన్న వయసు వారిలో కూడా కామన్ గా చూస్తాము. పెద్ద వయసు వారిలో అయితే బోన్స్ అనేది అరిగిపోవటం మూలన, డిస్క్ అనేది జారటం మూలన, అక్కడ కాలికి సప్లై చేసే నర్వ్స్ మీద ఒత్తిడి పడటం మూలన ఆ నర్వ్ అనేది కొంచెం స్వెల్ అయ్యి ఆ కాలు అనేది లాగుతూ ఉంటుంది. దాన్నే sciatica నొప్పి. అదే చిన్న వయసు వారిలో వచ్చేసరికి జిమ్కి వెళ్ళటం మూలన, ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసే వారిలో కూడా ఈ స్లిప్ డిస్క్ అనేది కామన్ గా చూస్తూ ఉంటాం. వీటిలో ఇనీషియల్లీ టాబ్లెట్స్, రెస్ట్ తోటి యూజువల్గా 80% of the pain relief అవుతుంది. ఈవెన్ 3 వీక్స్ తర్వాత కూడా రెస్ట్ తోటి కానీ ఫిజియోథెరపీ తోటి టాబ్లెట్స్ తోటి నొప్పి తగ్గకపోతే మన పెయిన్ మేనేజ్మెంట్లో ట్రాన్స్ఫోరమినల్ ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ ద్వారా ఆ డిస్క్ దగ్గరికి ఫ్లోరోస్కోపిక్ అంటే ఎక్స్రే గైడెన్స్లో ఎక్కడైతే డిస్క్ బల్జ్ అయ్యి నర్వ్స్ ఇంపింజ్ అవుతుందో ఆ నర్వ్ దగ్గరికి వెళ్ళి ప్రిసైజ్గా ఇంజెక్ట్ చేయటం మూలాన ఆ నర్వ్ అనేది స్వెల్లింగ్ అనేది తగ్గి ఆ sciatica pain అనేది తగ్గుతుంది. తర్వాత core muscle strengthening exercises, back muscle strengthening exercises ద్వారా మెయింటైన్ చేసుకోవటం మూలాన పెయిన్ అనేది మళ్ళీ రికర్ అవ్వకుండా జాగ్రత్త తీసుకోవచ్చు.